హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి తోట రైతులకు షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఫీల్డ్ విజిటింగ్ అయితే రావడం జరిగింది. ఇది ఖమ్మం డిస్టిక్ కాంపెల్లి మండల్ గోంద్రాలి, అంతేనా? గోంద్రాలి గ్రామం, లాకావత్ దేవ్సింగ్ అని తోట అయితే చాలా బాగుంది, చూపిస్తాను మీకు. నమస్తేనా, మీ పేరేనా?
దేవసింగ్,
దేవ్సింగ్, ఖమ్మం డిస్టిక్ అన్నా?
ఖమ్మం డిస్ట్రిక్ట్,
మండలం, గోంద్రాలి గ్రామం కానా?
గోవిందరాల గ్రామం.
ఈ తోట బాగుంది. ఏం మందు కొట్టిల్లు, ఎన్నిసార్లు కొట్టిల్లు? మొదట ఈ సీడ్ పేరేందన్న ఒకసారి చెప్పండి.
దేవిక.
దేవిక సీడ్ అయితే చాలా బాగుంది.
ఇది అస్సలు ఇతనం, అస్సలు ఇతనం ఇది.
రెండో స్టెప్ ఇది, రెండో కాపు పడ్డాయి, కింద ఒక స్టెప్, రెండో కాపు. తోట అయితే చాలా బాగుంది. ఎన్నిసార్లు మందు కొట్టిల్లు ఇప్పటిదాకా?
ఏడు సార్లు పెట్టారు దీనికైతే, అంతే 7 సార్లు.
అంతే, 7 సార్లు.
నిన్నతోటి 7 అయింది.
ఇది మొత్తం ఎక్కడ ఎంత ఇది?
ఇది 25 గుంటలు ఉంటుంది ఇది.
ఎక్కడ 25 గుంటలు. మీ అంచనా ప్రకారం ఎన్ని క్వింటాలు వస్తాయి అనుకుంటున్నారు ఇప్పటివరకు అయితే?
ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు ఒక 20 వేసుకుంటాను.
20 క్వింటాలు, 25 గుంటలకు 20 క్వింటాలు. తోట అయితే చాలా బాగుంది. అంటే 2 కాపులు అయితే పడ్డ సెట్ అయింది, చూసుకోవచ్చు. కింద ఒక కాపు, రెండో కాపు, పైన రెండో కాపు, చాలా బాగుంది. ఓకేనా?
ఓకేనా.
ఇదే అండి బిట్టు, ఒక 25 గుంటలు, చాలా బాగుంది తోట అయితే. మధ్యలో నడవడానికి ఇబ్బంది అవుతుందని ఇలా పాయలు వాపడం జరిగింది. మందు స్ప్రే చేయడానికైనా మందు చల్లుకోవడానికైనా ఈ పాయలు అయితే పాపడం జరిగింది. ఎందుకంటే మధ్యలో నడుస్తుంటే మన కొమ్మలు అయితే ఇరిగిపోతూ ఉంటాయి నడిచేటప్పుడు, అందుకని పాయలు పాపడం జరిగింది రైతు. తోట అయితే చాలా బాగుంది. ఇందులో విల్ట్ కానీ ఏ సమస్య లేదు. పూత కూడా చాలా ఎక్సలెంట్ ఉంది ఇప్పటివరకైతే. దీని పక్కనే కింద పెట్టే ఈ తోట కూడా చాలా బాగుంది. బట్ ఇందులో చాలా విల్ట్ అయితే ఉంది, చూస్తున్నారు కదా, విల్ట్ సమస్య చాలా ఉంది, చాలా ఎక్కువ ఉంది. ఈ తోట ఇంకొక రైతుది, ఇది కూడా బాగా కాసింది. విల్ట్ సమస్య ఉంది ఇందులో. ఓకే అండి, అందరికీ బాయ్. జై జవాన్, జై కిసాన్.
2 ఎకరాల తోట మొత్తం చనిపోయింది విల్ట్ వచ్చి.